నమస్తే, welcome to Journalist T V news. రైతు రుణమాఫీపై రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన నిబంధనలపై రాష్ట్రంలో రైతన్నలు ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల సమయంలో రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ అని వాగ్దానం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పే ప్రయత్నం చేస్తుందని అసహనం వ్యక్తం చేశారు. నిబంధనల పేరుతో పథకాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారని రైతులు మండిపడుతున్నారు. రైతులకు శటగోపం పెడుతున్న రేవంత్ సర్కార్కు రాబోయే రోజుల్లో కర్రు కాల్చి వాత పెడతామని రైతులు పేర్కొంటున్నారు. రైతు రుణమాఫీ నిబంధనల్లో రేషన్ కార్డు చేర్చడం సర్కారు డబుల్ గేమ్ కు నిదర్శనమని ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ తకరారు వలన కుటుంబాలలో చిచ్చు రగులుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రుణమాఫీ విషయంలో ప్రభుత్వానికే క్లారిటీ లేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రుణమాఫీ నిబంధనలపై పొలిటికల్ అనలిస్ట్ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ.
రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ, ప్రధానమైన హామీ ఏదైనా ఉందంటే రైతు రుణమాఫీ. ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని ప్రకటించిన ఆనాటి పిసిసి అధ్యక్షుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహార శైలి మీద మాత్రం రైతులలో ఒక అసహనం మాత్రం వ్యక్తమవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎన్నికల సమయంలో రైతు రుణమాఫీ చేసి తీరుతాం, రెండు లక్షల రూపాయలను ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాజాగా కొన్ని కొర్రీలు పెట్టడం కూడా రైతులలో ఆందోళన వ్యక్తమవుతుంది. రేషన్ కార్డు క్రైటీరియాగా రేషన్ కార్డు ఒక కుటుంబానికి అనుసంధానం చేయటం అనేది నిజంగా అది సరైన పద్ధతి కాదంటూ రైతులలో ఆగ్రహం వ్యక్తమవుతుంది. వాస్తవంగా మొదటి విడతలో లక్ష రూపాయల రుణమాఫీ, రెండో విడతలో లక్ష రుణమాఫీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం పద్నాలుగు వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేశామని ప్రకటిస్తుంది తప్ప వాస్తవ రూపంలో మాత్రం లక్షలాది మంది రైతులు రుణమాఫీ ఫలాలు అందక ఆందోళన చెందుతున్నారని చెప్పవచ్చు. వాస్తవంగా లక్ష రూపాయలు కానీ లక్షన్నర రూపాయల రుణమాఫీ కానీ రేషన్ కార్డు ఉన్న వాళ్లకు మాత్రమే ఇప్పటి వరకు రైతు రుణమాఫీ అందింది. కానీ రుణమాఫీ సమయంలో అటు రాష్ట్ర మంత్రులు, సాక్షాత్తు ముఖ్యమంత్రి కూడా రేషన్ కార్డు క్రైటీరియా కాదు రుణమాఫీ అందిస్తామని చెప్పి ప్రకటించి పదిహేను రోజులు దాటినా కూడా ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. అంటే రెండు లక్షల రూపాయల రుణమాఫీ పూర్తి అయిపోయిన తర్వాత రేషన్ కార్డు లేని వాళ్ళని గ్రామాలలో అధికారులు పర్యటించి నిర్ధారించిన తర్వాత రైతు రుణమాఫీ అందిస్తామనేది ప్రభుత్వ ఆలోచన. కానీ ఇవన్నీ అయ్యేసరికి ఇంకొక నెల రెండు నెలలు పట్టే అవకాశం ఉన్నట్టుగా రైతులు మాత్రం తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రుణమాఫీ ఎందుకు చేయటం లేదు అని ప్రశ్నిస్తున్నారు. ఆ రోజే నిబంధనలు వర్తిస్తాయి, ఏదైతే ప్రైవేటు సంస్థలు ప్రకటన చేస్తాయో షరతులు వర్తిస్తాయని ఏదైతే ప్రకటన కింద ఒక చిన్నపాటి ముఖ షరతులు వర్తిస్తాయి వన్ ప్లస్ టూ అని ఏదైతే ఆఫర్ సిస్టమ్ ఉందో ఆ ఆఫర్ టైప్లోనే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎందుకు మేనిఫెస్టోలో ప్రకటించలేదు? ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో కొనసాగి ఎనిమిది నెలల కాలంలో ఇప్పటిదాకా లేని నిబంధనలన్నీ రుణమాఫీ విషయంలో ఎందుకు కొర్రీలు పెడతారని చెప్పి రైతాంగం నుంచి తలెత్తుతున్న ప్రశ్నలు. ఒక్కొక్క గ్రామంలో కేవలం ఇరవై నుంచి ముప్పై శాతం మంది మాత్రమే రుణమాఫీ పొందిన రైతులు ఉన్నారు. మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇవన్నీ ఫిల్టర్ చేసి విచారణ జరిపించి మళ్ళీ బ్యాంకులకు రుణాలు అందాలి అంటే మరో నెల నుంచి రెండు నెలలు పట్టే అవకాశం ఉంది. ఇదేం పద్ధతి అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. వాస్తవంగా లక్ష రూపాయల రుణమాఫీ విషయంలో కావచ్చు లేదా లక్షన్నర రుణమాఫీ విషయంలో కానీ రెండు విషయాలలో కూడా రైతులకు కొంత మెసేజ్ రూపంలోనో లేకపోతే ఏఈఓల రూపంలోనో సమాచారం అందించినప్పుడు ఒక్కొక్క గ్రామంలో ఒక వెయ్యి మంది రైతులు ఉంటే కేవలం రెండు వందల నుంచి మూడు వందల మంది రైతులకు మాత్రమే రుణమాఫీ ఫలాలు అందుతున్నాయి. మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే మీకు రేషన్ కార్డు లేదు, అందువల్ల రుణమాఫీ మీకు వర్తిస్తుంది, అంటే కొంత ఆలస్యంగా వర్తిస్తుందని ప్రచారం మొత్తం కొనసాగుతుంది. వాస్తవంగా ముప్పై ఒక్క వేల కోట్లలో ఇప్పటికే పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మాఫీ చేశామని చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం మిగిలిన పదిహేడు వేల కోట్లలో ఎప్పుడు అమలు పరుస్తారు? మొత్తం డెబ్బై డెబ్బై లక్షల మంది రైతులు రుణాలు పొందారని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఇప్పుడు మొత్తం కట్టినా కూడా పద్దెనిమిది లక్షల మంది రైతులకు రుణమాఫీ అందినప్పుడు మిగతా యాభై లక్షల మంది రైతులు ఎటు పోవాలి, ఏమైపోవాలనే ఒక ప్రశ్న కూడా తలెత్తుంది. వాస్తవంగా ఆ రోజు మళ్ళీ ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రస్తుతం గెలిచిన ఎమ్మెల్యేలు ఎన్నికల సమయంలో రికార్డులన్నీ కనుక వెరిఫై చేస్తే రైతుకి రుణమాఫీ చేస్తాం రెండు లక్షల రూపాయలు అని ప్రకటించారు. కానీ రైతు కుటుంబానికో లేదా కుటుంబం మొత్తానికి కలిపి ఒక యూనిట్ అనే విషయం ఎక్కడా ప్రస్తావించలేదు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కొర్రీలన్నీ కొత్త కొత్తగా కొత్త కొత్తగా ప్రవేశపెడుతున్నారు. నిజంగా ఇది దౌర్భాగ్యమైన పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తగిన గుణపాఠం నేర్చుకునే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఎందుకంటే రైతులతో గేమ్స్ ఆడితే మాత్రం రైతులంతా ఈజీగా వదిలిపెట్టారు. కుటుంబం మొత్తానికి ఒక ఆరుగురు ఎనిమిది మంది కుటుంబం మొత్తం ఒకటి ఉంటే కేవలం ఒకరికి రుణమాఫీ చేసినప్పుడు మిగిలిన ఆరేడుగురు రైతులు ఎడిపోవాలి. కుటుంబాలు విడిపోయి వేరు వేరు కుటుంబాలు పెట్టిన తర్వాత కూడా ఒకటే రేషన్ కార్డు కొనసాగుతుంది. అసలు రేషన్ కార్డు క్రైటీరియా అనేది ఎప్పుడూ లేని నిబంధనని ఈసారి ఎందుకు కొత్తగా అమలు పరుస్తున్నారు? సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ మంత్రులు కానీ రకరకాల వేదికల మీద ప్రచారం చేస్తున్నారు. ఓ ఆహా ఓహో అంటూ ప్రెస్ మీట్ పెడుతున్నారు, మీడియా ముందుకు వస్తున్నారు. కానీ వాస్తవంగా ఇప్పుడు వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళలో డెబ్బై శాతం మంది కోటీశ్వరులు లేదా వాళ్ళ పిల్లలు అమెరికాలోనే ఎక్కడ సెటిల్ అయిన వాళ్ళు, ఇతరత్ర వ్యాపకాలలో కోట్ల రూపాయలు సంపాదించిన వాళ్ళే డెబ్బై శాతం ఉన్నారు. వాస్తవ అంశాలు కనుక వెరిఫై చేయదలుచుకుంటే మండలాన్ని ఒక విలేజ్ యూనిట్గా తీసుకొని లేదా జిల్లాలో ఒక లంసం ఒక ఇరవై ముప్పై గ్రామాన్ని సెలెక్ట్ చేసి కనుక వైట్ రేషన్ కార్డు, వాళ్ళ భూములు, వాళ్ళ ధరలు లేదా వాళ్ళ కుటుంబ నేపథ్యం ఇవన్నీ కనుక వెరిఫై చేస్తే డెబ్బై శాతం వైట్ రేషన్ కార్డు కేవలం అలంకారప్రాయంగా లేదా ఏదైతే ఆరోగ్యశ్రీ పథకానికి అను అనుసంధానం చేశారు కాబట్టి మేము రేషన్ కార్డు హోల్డర్లు అని చెప్పి చెప్పుకున్నారు తప్ప గ్రామాలలో డెబ్బై శాతం మంది ఫాల్స్ రేషన్ కార్డులే ఉన్నాయి. అందుకే బియ్యం కూడా రీసైక్లింగ్ అవుతూ కోట్ల రూపాయల ప్రభుత్వ ధనం వృధా అయిపోతుంది తప్ప ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించండి. కేవలం రైతులు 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 కాయ కష్టం చేసుకొని భూమిని నమ్ముకున్న రైతుల విషయంలో ఎందుకు ఇన్ని కొర్రీలు పెడుతున్నారని చెప్పి రైతులు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు అంశాలలో ప్రధానంగా తప్పటడుగు చేశారనేది రైతుల నుంచి వస్తున్న ప్రశ్న. ఒకటి, రెండు వేల పద్దెనిమిది ముందు రుణాలు తీసుకున్న వాళ్లకు మాఫీ కాదు అనేది ఒక తప్పు అయితే, రెండో తప్పు వైట్ రేషన్ కార్డే క్రైటీరియా అనేది కూడా రెండో తప్పు. కాబట్టి ఈ రెండు విషయాలలో మరొకసారి పునరాలోచించి నిజమైన రైతులు ఏదైతే రుణమాఫీ తీసుకున్న రైతులు ఉన్నారో వాళ్ళ విషయాలలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సరైన దిశగా ముందుకు వెళ్ళాలని చెప్పి రైతాంగం కోరుకుంది. ఇదే రకమైన కొర్రీలు పెట్టుకుంటూ పథకాలన్నింటినీ కూడా కత్తెర వేస్తే మాత్రం భవిష్యత్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక పరాభవం తప్పదని ఒక సంకేతం కూడా రైతుల నుంచి గ్రామాల నుంచి వస్తున్న ప్రశ్న.